Welcome to First Guru T V. శ్రావణ మాసం, ఈ శ్రావణ మాసంలో శ్రావణ శనివారం అనేది ఒకటి వస్తుంది. ఈ రోజున శని దోషం తొలగిపోవడానికి ఈ శనివారం నాడు ఒక ఆరు పరిహారాలు కనుక చేస్తే మీకు శని దోషం అనేది కూడా తొలగిపోతుంది అనేసి కూడా చెప్తున్నారు పెద్దలు, గురువులు. అవేంటో కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన First Guru T V channel subscribe చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి. ఇక శ్రావణ శనివారం నాడు మనకి శనివారాలు ఎక్కువగా భక్తుల్లో శనిదేవునికి పూజ చేస్తూ ఉంటారు. శనివారం అతని రోజుగా కూడా పరిగణించబడింది. ముఖ్యంగా శ్రావణ శనివారానికి విశేషమైనటువంటి ప్రాముఖ్యత కూడా ఉంది. అంటే శ్రావణ మాసం ప్రారంభమైంది కాబట్టి, మరియు ఈ మాసంలో శివుని ఆరాధన అంకితం చేయబడింది కాబట్టి, మత విశ్వాసాల ప్రకారం కనుక మనం చూసినట్లయితే శ్రావణ మాసంలో శివునిని పూజించడం వల్ల బలం, జ్ఞానం మరియు సంపద కూడా లభిస్తుందనేసి కూడా చెప్పబడింది. దీనితో పాటుగా శ్రావణ మాసంలో శనివారం నాడు దీనికి సొంత అంటే ఆ ప్రాముఖ్యత కలిగి ఉంటుందనేది కూడా మనం చెప్పుకోవచ్చు. అంటే ఈ రోజున శ్రావణ మాసంలో మొదటి శనివారం, అటువంటి పరిస్థితుల్లో ఈ రోజున శివుని ఆరాధన అంటే ఆరాధించడంతో పాటుగా ఈ రోజున అంటే శనివారం రోజున, మొదటి శనివారం రోజున శనిదేవుని ఆరాధన అంటే ఆయన్ని ఆరాధించడం కూడా చాలా మనకు ప్రయోజనకరంగా ఉంటుందనేసి, అలాగే కొన్ని ప్రత్యేకమైనటువంటి పనులు చేయడం ద్వారా కూడా మనకు శని దోషం ఉన్నవారు ఎవరైనా ఉంటే వాటి నుండి కూడా ఉపశమనం కలుగుతుందనేసి కూడా చెప్పబడింది. అంటే శ్రావణ మాసంలో మొదటి శనివారం మనం ఎటువంటి పరిహారాలు చేయాలి అనేది కూడా ఇప్పుడు తెలుసుకుందాం. ముఖ్యంగా శనివారం రోజున హనుమంతుల వారిని పూజించడం అంటే అచంచలమైనటువంటి భక్తితో హనుమంతుల వారిని పూజించడం భక్తులకు శనిదేవుని అనుగ్రహం కూడా లభిస్తుందనేసి విశ్వాసం. అంటే శని భగవంతుణ్ణి శాంతింపజేయడానికి, ఆయన యొక్క ప్రతికూల ప్రభావాన్ని తగ్గించాలనేసి కూడా కోరుకునేవారు ముందుగా తమను తాము హనుమంతుల వారికి అంకితం చేసుకోవాలని కూడా ఇక్కడ చెప్పబడింది అనమాట. అంటే హనుమంతునికి పూజించడం ద్వారా భక్తులు ఎవరైతే ఉంటారో, అటువంటి వ్యక్తులు ఎవరైతే ఉంటారో వీళ్ళిద్దరూ కూడా శక్తివంతమైనటువంటి దేవతల మధ్య సామరస్యం, సమస్యలను అంటే సమతుల్యంగా సృష్టింపబడ అంటే సృష్టించగలరు, అంటే సమస్యలన్నీ కూడా తీర్చేవేయగలరు అనేసి కూడా చెప్పబడింది. అయితే శనిదేవుని వల్ల అంటే శనిదేవుడికి నవ్వ అంటే నల్ల నువ్వులు అలాగే ఆవెను ఆవ నూనెను కూడా సమర్పిస్తుంటారు. అంటే దీనికి సంబంధించి కనుక మనం చూసినట్లయితే అంటే శ్రావణంలో అంటే శ్రావణ మాసంలో శనివారం వల్ల శనివారం రోజున నల్ల నువ్వులను ఆవు నూనె దానం చేయాలనేసి కూడా జ్యోతిష నిపుణులు అయితే చెబుతూ ఉన్నారు. ఇలా చేయడం వల్ల శనిదేవుడు సంతోషించడమే కాకుండా శివుని అనుగ్రహం కూడా పొందుతారు. అంతేకాకుండా జాతకంలో ఏర్పడినటువంటి గ్రహ దోషాలు కూడా తొలగిపోతాయని కూడా చెప్పబడింది. అంటే శివునికి మనం ఏం చేయాలి ఈ శనివారం రోజు అనేది కనుక మనం చూసినట్లయితే, శనివారం రోజు ఉదయాన్నే నిద్రలేచి అంటే సూర్యోదయానికంటే ముందే నిద్రలేచి స్నానం చేసి ధ్యానం చేసి శుభ్రమైనటువంటి బట్టలు ధరించి గంగాజలం, పాలు, పెరుగు, పంచామృతం, పంచదార మొదలైనటువంటి అంటే పంచామృతం వాటిని తీసుకొని శివునికి మనం సమర్పించడంతో పాటుగా శివుని ఆయనకి అభిషేకం అంటే పరమశివునికి అభిషేకం చేసినప్పుడు ఆ భగవతే సాంబశివాయ నమః అనే మంత్రాన్ని కూడా నిరంతరం జపిస్తూ ఉండాలి. ఇది శనిదేవుడు అలాగే శివుని అనుగ్రహంతో పొందడంలో ఎంతగానో మీకు సహాయపడుతుందని కూడా చెప్పుకోవచ్చు. దాంతోపాటుగా రావి చెట్టును కూడా పూజించడం చేయాలి. అంటే శనివారం నాడు రావి చెట్టును పూజించడం కూడా ప్రయోజనకరంగా ఉంటుందని, అందుచేత శ్రావణ మాసంలో ప్రతి శనివారం రావి చెట్టును నీరు సమర్పించాలి, సాయంత్రం దీపం వెలిగించండి. ఇలా చేయడం వల్ల కూడా మన గ్రహ బాధలు ఏదైనా ఉంటాయో అవన్నీ కూడా తొలగిపోయి ఆర్థిక సంక్షోభం కావచ్చు, ఉద్యోగం కావచ్చు, ఇంకేదైనా సమస్యలు ఏవైనా ఉన్నట్లయితే తప్పనిసరిగా అవన్నీ కూడా తొలగిపోతాయని చాలామంది భక్తులు నమ్ముతూ ఉంటారు, పాటిస్తూ ఉంటారు. పెద్దలు గురువులు అదే విషయాన్ని కూడా చెబుతూ ఉన్నారు. ఇక శనివారం రోజున రుద్రాక్షలను కూడా ధరించాలని చెప్తూ ఉంటారు. దానికి సంబంధించి కనుక మనం చూసినట్లయితే శివుని ఆభరణాల్లో రుద్రాక్ష అనేది ఉత్తమమైనదిగా చెప్పబడింది. అందువల్ల శనివారం రుద్రా రుద్రాక్షలను ధరించాలి. వీలైతే మీ రాశి ప్రకారం రుద్రాక్ష గురించి సమాచారాన్ని జ్యోతిష్యుల నుండి కూడా పొందండి. ఇక అలా రుద్రాక్షను కనుక ధరిస్తే అది మీకు ఆనందాన్ని, శ్రేయస్సును, ఆరోగ్యాన్ని, ఆయుష్ని అన్నింటి కూడా విజయాలను కూడా ప్రసాదిస్తుందనేసి కూడా తన యొక్క మహిమతో మీకు ఆశీర్వాదాలు కూడా లభిస్తాయని కూడా చెప్పబడింది. అలాగే శివ మంత్రాన్ని అలాగే స్తోత్రాలను కూడా ఇక్కడ పఠించాలని చెబుతూ ఉంటారు. అంటే శివుణ్ణి ప్రసన్నం చేసుకోవడానికి శివ మంత్రాన్ని, స్తోత్రాన్ని పఠించడం చాలా మంచిదని, అంతేకాకుండా శ్రావణ శనివారం ఉదయం లేదా సాయంత్రం శివ చాలీసా పఠించడం కూడా చాలా ప్రయోజనకరంగా ఉంటుందని, అంతేకాకుండా ఆ రోజున శని చాలీసాను పారాయణం కూడా చాలా శుభప్రదంగా చెప్పబడింది. అంటే శని దోషం ఉన్నవారు శని చాలీసాని పఠించడం ద్వారా కూడా మనకు విశేషమైనటువంటి ప్రయోజనాలు కూడా పొందుతారనేసి కూడా పెద్దలు చెబుతూ ఉన్నారు, జ్యోతిష్యులు చెబుతున్నారు, పురాణాలు చెబుతున్నాయి. ఇక్కడ నివారణ కోసం ఏం చేయాలి? ఇవి మనం కనుక చూసినట్లయితే శని వారం రోజున శనికి ఎంతో ప్రీతికరమైనటువంటి రోజు కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ ఆయనకి ప్రీతికరమైనటువంటిది నల్ల నువ్వులతో ఆయనకి అభిషేకం చేయడం, అలాగే శివునికి అభిషేకం చేయడం అంటే పంచామృతాలతో అభిషేకం చేయొచ్చు, తేనెతో అభిషేకం చేయొచ్చు, రుద్రాక్షలతో అభిషేకం చేయొచ్చు. ఇలాంటివి చేసినట్లయితే కూడా మీకు ఆ శని భగవాను నుంచి కూడా కొంత ఆయన బాధ నుండి కూడా విముక్తులు అవుతారని కూడా మన పెద్దలు గురువులు చెప్తున్నారు. ఈ విధంగా చేయండి. శని గ్రహ బాధలు ఎవరైనా ఉన్నట్లయితే తప్పనిసరిగా తొలగిపోయి మీకు జీవితంలో సమస్యల నుండి కూడా బయటపడతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని comment రూపంలో తెలియజేయండి. మరిన్ని వీడియోల కోసం మన First Guru TV channel subscribe చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ నొక్కడం మాత్రం మర్చిపోకండి.